జనవరి 1 నుంచి జనవరి 31 వరకు రోడ్డు భద్రతా మాసోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. జాతీయ స్థాయిలో అన్ని రాష్ట్రాలు జరుగుతున్నాయి. మన తెలంగాణ రాష్ట్రం ప్రిపరేటరీగా ముందుగానే అన్ని జిల్లాల కలెక్టర్లు, పోలీసులను, రవాణా శాఖ, ఆర్అండ్బి శాఖ, విద్యాశాఖలతోటి సమన్వయం చేసి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఇందులో ముఖ్యంగా ఎడ్యుకేషన్ వాళ్ళకి అవగాహన చేయడము, ఎన్ఫోర్స్మెంట్ చేయడము, దాని తర్వాత ఇంజనీరింగ్స్ ఎక్కడైతే ఇంజనీరింగ్ కర్వ్స్ ఉన్నాయో వాటిని తొలగించడము, దాని తర్వాత ఎమర్జెన్సీ కేర్కు సంబంధించి మరి ఈ మధ్యలో కేంద్ర ప్రభుత్వం రహవీర్ పథకాన్ని తీసుకొచ్చింది. గతంలో ఇదే పోలీసు యాక్సిడెంట్ అయినప్పుడు ఎవరైనా సమాచారం ఇస్తే వాళ్ళ మీద కేసు పెడతారనేటువంటి భయం ఉండే. కానీ ఇప్పుడు యాక్సిడెంట్ అయితే గోల్డెన్ అవర్ ఫస్ట్ అవర్ లోపల ఆ పేషెంట్ని హాస్పిటల్కి తీసుకోగలిగితే వారికి 25,000 పారితోషికం ఇచ్చి సన్మానం చేసేటువంటి విధంగా చట్టాన్ని తీసుకొచ్చినారు. కాబట్టి ప్రజలందరూ అవగాహన కలిగజేసుకోవాల్సిన అవసరం ఉంది. రహవీర్ రహదారి వీరుడుగా మారి ఎవరైనా ఎక్కడైనా దారిలో పోతా ఉంటే యాక్సిడెంట్ అయితే ఫస్ట్ గోల్డెన్ అవర్లో ఆ ప్రాణాలను రక్షించడానికి అవకాశం ఉన్నటువంటి దృష్ట్యా అతన్ని వెంటనే దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్కి తీసుకుపోయే ప్రయత్నం చేయాలని సందర్భంగా కోరుతా ఉన్నాను. 31 వరకు రోడ్డు భద్రతా మాసోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. జాతీయ స్థాయిలో అన్ని రాష్ట్రాలు జరుగుతున్నాయి. మన తెలంగాణ రాష్ట్రం ప్రిపరేటరీగా ముందుగానే అన్ని జిల్లాల కలెక్టర్లు, పోలీసులను, రవాణా శాఖ, ఆర్అండ్బి శాఖ, విద్యాశాఖలతోటి సమన్వయం చేసి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఇందులో ముఖ్యంగా ఎడ్యుకేషన్ వాళ్ళకి అవగాహన చేయడము, ఎన్ఫోర్స్మెంట్ చేయడము, దాని తర్వాత ఇంజనీరింగ్స్ ఎక్కడైతే ఇంజనీరింగ్ కర్వ్స్ ఉన్నాయో వాటిని తొలగించడము, దాని తర్వాత ఎమర్జెన్సీ కేర్కు సంబంధించి మరి ఈ మధ్యలో కేంద్ర ప్రభుత్వం రహవీర్ పథకాన్ని తీసుకొచ్చింది. గతంలో ఇదే పోలీసు యాక్సిడెంట్ అయినప్పుడు ఎవరైనా సమాచారం ఇస్తే వాళ్ళ మీద కేసు పెడతారనేటువంటి భయం ఉండే. కానీ ఇప్పుడు యాక్సిడెంట్ అయితే గోల్డెన్ అవర్ ఫస్ట్ అవర్ లోపల ఆ పేషెంట్ని హాస్పిటల్కి తీసుకోగలిగితే వారికి 25,000 పారితోషికం ఇచ్చి సన్మానం చేసేటువంటి విధంగా చట్టాన్ని తీసుకొచ్చినారు. కాబట్టి ప్రజలందరూ అవగాహన కలిగజేసుకోవాల్సిన అవసరం ఉంది. రహవీర్ రహదారి వీరుడుగా మారి ఎవరైనా ఎక్కడైనా దారిలో పోతా ఉంటే యాక్సిడెంట్ అయితే ఫస్ట్ గోల్డెన్ అవర్లో ఆ ప్రాణాలను రక్షించడానికి అవకాశం ఉన్నటువంటి దృష్ట్యా అతన్ని వెంటనే దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్కి తీసుకుపోయే ప్రయత్నం చేయాలని సందర్భంగా కోరుతా ఉన్నాను.